హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు నోటీసులు జారీ చేయడం జరిగింది. అంటే కొంతమందికి నోటీసులు జారీ చేశారు, వాళ్ళ పెన్షన్స్ అనేవి రద్దు చేయబోతున్నారు. అలాగే ఈ నెల ఆగస్టు 25వ తేదీ నుండి కొత్త పెన్షన్స్కి సంబంధించి దరఖాస్తు అయితే తీసుకోబోతున్నారు. సో ఎవరికి కొత్త పెన్షన్లు దరఖాస్తు తీసుకుంటారు, ఎవరికి నోటీసులు జారీ చేశారు, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి పెన్షన్దారులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల పెన్షన్ పొందుతున్న వారికి సంబంధించి ప్రభుత్వం ఒక కీలక ప్రకటన చేసింది. నిన్నటి నుంచి ప్రభుత్వం సదరం సర్టిఫికెట్ల జారీని ప్రారంభించింది. ఈ సర్టిఫికెట్లతో పాటు ఇటీవలే జరిగిన తనిఖీల్లో ఎవరికి వైకల్య శాతం తగ్గిందో వారికి అనర్హత నోటీసులు జారీ చేసి వారి పెన్షన్లు రద్దు చెయ్యాలని ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ప్రభుత్వం ఎంతో జాగ్రత్తగా పెన్షన్ పంపిణీ చేస్తూ వస్తుంది. ప్రస్తుతం దాదాపు 8 లక్షల మంది వికలాంగులు 6,000 రూపాయల పెన్షన్ పొందుతుండగా 25,000 నుండి 30,000 మంది వరకు 15,000 రూపాయల పెన్షన్ పొందుతున్నారు. కానీ తనిఖీల్లో అనర్హత వచ్చిన వారికి నోటీసులు ఇవ్వబడతాయి. తర్వాత వారి పెన్షన్ రద్దు అవుతుంది. ఒకవేళ మీకు అర్హత ఉన్నా కూడా తప్పుగా అనర్హత వస్తే మళ్ళీ అప్పీల్ చేసే అవకాశం కూడా ఉంది. మీ సదరం సర్టిఫికెట్ కోసం గ్రామ వార్డు సచివాలయంలో ఉచితంగా తీసుకోవచ్చు. ముఖ్యంగా 40% కంటే తక్కువ వికలాంగత్వం ఉన్నవారి పెన్షన్ రద్దు అవుతుంది. 80% కంటే ఎక్కువ ఉన్నవారికి మాత్రం 15,000 రూపాయల పెన్షన్ కొనసాగుతుంది. ఇప్పటికే ప్రభుత్వం గుర్తించిన బోగస్ పెన్షన్లు కూడా సెప్టెంబర్ 1 నుంచి రద్దు చేయబడతాయి. ఈ ప్రక్రియ ఆగస్టు 25వ తేదీలోపు పూర్తవుతుంది. ఒకవేళ 40% తగ్గి అర్హత కోల్పోయిన 60 ఏళ్ళు పూర్తయిన వారికి వృద్ధాప్య పెన్షన్ 4,000 రూపాయల కింద మార్చే అవకాశం కల్పించారు. అలాగే తీవ్రమైన అనారోగ్యం లేని వారు 15,000 రూపాయలు కాకుండా 6,000 రూపాయల పెన్షన్ మాత్రమే పొందేలా నిర్ణయం తీసుకున్నారు. ఇక కొత్త పెన్షన్ల విషయానికి వస్తే సీఎం చంద్రబాబు ఈ నెల 25న కొత్త పెన్షన్లపై కీలక నిర్ణయం తీసుకుని వృద్ధాప్య, వితంతు, దివ్యాంగుల పెన్షన్లకు కొత్త దరఖాస్తులు ఆహ్వానించబోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అప్డేటు తప్పక తెలుసుకోవాలి. మీ పెన్షన్ అర్హత ఉందా లేదా అన్నది సదరం సర్టిఫికేట్ ద్వారా రీవెరిఫికేషన్ చేయించుకోండి.
ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. ఇంకా ఇలాంటి తాజా అప్డేట్స్ వెంటనే తెలుసుకోవాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాను ఆన్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ త్వరలో మీకు అందిస్తాను. Thanks for watching.